అందరికీ నమస్కారం. నిన్న వరంగల్లో జరిగిన సభను లక్షలాది మందిగా వచ్చిన తెలంగాణ ప్రజలు విజయ సంకల్ప యాత్రను విజయవంతం చేసి ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఒక చెంపపెట్టులాగా ఈ నిన్నటి సభ జరిగింది. నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, జేపీ నడ్డా గారు ఎక్కుపెట్టిన విల్లు ఈటల రాజేందర్ గారు. వారి నాయకత్వంలో పటిష్టంగా రేపు బీజేపీ అధికారంలోకి రానున్నది. ఈటల రాజేందర్ గారిని నమ్మి ఇలా ఇంత గొప్ప బాధ్యతలు అప్పగించిన బీజేపీ నాయకత్వాన్ని నేను అభినందిస్తున్నాను. బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒక్కటే. తెలంగాణ ప్రజలారా, మీరు చాలా గుర్తుపెట్టుకోండి. ఇప్పటికే తెలంగాణ అప్పుల పాలైంది. ఎందుకు ఒకటి అంటున్నానంటే, గతంలో ఈ 40 ఏండ్లు కాంగ్రెసే తెలంగాణను పాలించింది, 2 టర్ములు బీఆర్ఎస్ఏ పాలించింది. వీళ్ళు బంగారు తెలంగాణ కాదు కదా, అప్పుల తెలంగాణలాగా దీన్ని నిర్మాణం జరిగిపోయింది. తెలంగాణ వస్తే కలలు కన్న బంగారు తెలంగాణ వస్తుంది అనుకున్నాం. ఇలా ఆ దిశగా అడుగులు పడడం లేదు. ఆ దిశగా అడుగులు పడాలంటే ఈటల రాజేందర్ గారి నాయకత్వంలో అందరం పనిచేస్తే రేపు బీజేపీ అధికారంలోకి వస్తే బంగారు తెలంగాణ కలలు సాకారం అవుతాయి. కాబట్టి అందరూ ఈటల రాజేందర్ గారి నాయకత్వంలో పనిచేస్తాం. నేను ఒక్కటి చెప్పదలుచుకున్నా, ఈ రావణ రాజ్యం కూలాలంటే ఈటల రాజేందర్ అన్నతోనే సాధ్యం. బీఆర్ఎస్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు బీజేపీని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణ ప్రజలు వాటిని గమనిస్తున్నారు. అందరూ తెలివి కొద్దీ ఆలోచిస్తున్నారు. మీ చిల్లర మల్లర రాజకీయాలు ఈ తెలంగాణలో నడువాయి. రేపు రాబోయే రాజ్యం బీఆర్ఎస్ కాదు, కాంగ్రెస్ కాదు, ఇక్కడ ఎగరబోయే జెండా బీజేపీ జెండా. ఖబర్దార్ మిస్టర్ బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకులారా, నిన్నటి జరిగిన సభకు లక్షలాదిగా తరలి వచ్చిన తెలంగాణ ప్రజలకు మరొకసారి పాదాభివందనం తెలియజేస్తున్నాను. జై ఈటల, జై జై బీజేపీ.